అండి, hello, welcome to our channel Bhanu Ramlas. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడైతే ఇంకా పొద్దున్న నుంచి అయితే వర్షంగా ఉందన్నమాట. సో పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళకైతే లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. లంచ్ ఏం చేస్తున్నాను అనేది, అది లంచ్కి కర్రీ ఏం చేస్తున్నాను అనేది మీకు అయితే చూపిస్తానమాట. సో మన ఛానల్ ఇంకా కొత్త వాళ్ళైతే ఇంకా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇంక ఇప్పుడైతే వంట అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. మధ్యాహ్నం లంచ్ తీసుకెళ్ళాలి కదా ఇంకా ఇద్దరు పిల్లలకి అనమాట. ఇంకా వంట అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఏం చేస్తున్నా ఏంటి అనేది ఈ వీడియోలో అయితే చూసేసేయండి మరి. సో పోపు దినుసులకి అయితే ఒకటి ఒకటి రెడీ చేస్తున్నాను. ఇంకెక్కడైతే రైస్ కూడా ఉడుకుతుంది అనమాట. ఇంకెక్కడైతే ఫ్రైకి ఆయిల్ అయితే హీట్ అవుతుంది. సో కేజీ బీరకాయలు అనమాట. ఇంకా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుని ఇంకా వాటర్ వేసుకుని ఇంకా వాటర్లో కొంచెం సాల్ట్ వేసాను. సాల్ట్ వేసినాకైతే ఇంకా ఈ ముక్కలు అయితే ఇట్లా గట్టిగా చేసుకోవాలి. ఎందుకంటే బీరకాయలో వాటర్ ఎక్కువ శాతం ఉంటుంది కదా, ఇంకా అందుకనేసి వాటర్ ఎక్కువ శాతం రాకుండా అయితే ఇట్లా చేసుకుంటున్నాను అనమాట. గట్టిగా పిసుక్కోవాలి. సో ఫ్రై కంటే ఇంక ఎట్లాగే చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడైనా మీ ఈ విధంగా అయితే చేసుకున్నారా? నాకైతే కామెంట్లో చెప్పండి. చేసుకోకపోతే ఒకవేళ అయితే చేసుకోండి, చాలా బాగుంటుంది. ముక్క అయితే ఇట్లా వచ్చేసేయాలి మొత్తం. ఈ తెల్లదంతా మ్యాక్సిమం వచ్చేయాలన్నమాట. సో కొంచెం అవుతుంది కేజీ కంటే ఒక కొంచెం ఒక కూర గిన్నె ఫ్రై అయితే అవుతుంది అనమాట కేజీ బీరకాయలకి, ఎందుకంటే లేతవి కదా. ఈరోజు బీరకాయ కర్రీ చేస్తున్నాను. ఇంకా పచ్చడి కూడా చేస్తానన్నమాట. బీరకాయ తొక్కలోనే కదా, సో పచ్చడి కూడా చేయబోతున్నాను. సో ఈ ఫ్రై చేసినాకైతే సో పిల్లలకి మాత్రం బీరకాయ ఫ్రై చేస్తున్నాను. సో చూడండి, ఇంక ఈ విధంగా అయితే తీసుకున్నాను. ఇట్లా గట్టిగా నొక్కుకొని తీసుకోవాలి. వాటర్ మ్యాక్సిమం పోయేలాగా అయితే తీసుకోవాలన్నమాట. నొక్కుకొని గట్టిగా గట్టిగా పిసికేసి మొత్తం ఇంకా ఇట్లా గట్టిగా పిసికేసి ఇంకా గిన్నెలో అయితే వేసుకున్నాను. సో ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. మొత్తం అయితే పోపు దినుసులు అన్నీ వేసేస్తాను ఇంక ఇందులో. సో జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిపాయ రెబ్బలు, పచ్చిశనగపప్పు అయితే వేసేసాను. సో ఇంకా కారం అయితే బీరకాయ ఫ్రైలో కారం అయితే వేయనండి. ఇంకెందుకంటే 4 ఎక్స్ట్రానే ఎండుమిర్చి తీసుకున్నాను. ఇంకా కారం అయితే వేయను. సో ఎండుమిర్చి కూడా వేసేస్తున్నాను. కొంచెం కరివేపాకు రెబ్బలు, కరివేపాకు.
సో ఫ్రై అయిపోయింది కదా, ఇంకా బీరకాయ ముక్కలు అయితే వేసేస్తున్నాను.
చూసాను కదా, ఒక 2 నిమిషాలు అయితే ఇంకా సాల్ట్ పసుపు అయితే వేసేసుకుంటాను. చక్కగా బాగా మగ్గించుకోవాలన్నమాట.
కొంచెం మగ్గినాకైతే తిప్పుతాను అనమాట.
సో పక్కన బీరకాయ ఫ్రై అయితే చక్కగా ఉడుకుతుంది అనమాట. ఇంకెక్కడైతే చూడండి పచ్చడికి అయితే ప్రిపేర్ అయితే చేసుకుంటున్నాను. ఇంక ఇందులో పచ్చిమిర్చి, టమాటా, కరివేపాకు, కొత్తిమీర వేసుకుని కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇది చక్కగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అయితే చెక్కుకున్న తొక్కలను పక్కగా తీసేసి శుభ్రంగా అయితే వాష్ చేసుకుంటాను. ఒక దాంట్లో అయితే వేసుకున్నాను అనమాట మంచిగా తీసుకొని. ఈ లోపైతే టమాటాలన్నీ పచ్చడికైతే చక్కగా పక్కన కూడా ఉడికిపోతున్నాయి. ఆల్రెడీ ఒకసారి బీరకాయ ఫ్రై ఒకసారి తిప్పేద్దాం అనేసి ఇంకా మూత తీసి చూస్తే చక్కగా ఫ్రై అయిపోయింది. ఒక 2-3 మినిట్స్ అయితే ఇంకా అయిపోతుంది అనమాట. ఆయిల్ బాగా పైకి అయితే తేలుతుంది. సో అయిపోద్ది. ఇంకా ఇది కూడా అయితే టమాటాలు మొత్తం ఉడకబెట్టేసేసి ఒక గిన్నెలో అయితే తీసేసాను. తీసేసిన దాంట్లో అయితే కొంచెం ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని బీరకాయ తొక్కలు శుభ్రంగా కడిగి ఇంక అందులోనే అదే ప్యాన్లో అయితే వేసేసాను. ఇంక ఇక్కడైతే టమాటాలు ఉడకబెట్టుకుని గిన్నెలో తీసుకున్నాను చూడండి. సో లాస్ట్కి అయితే పచ్చడి అయితే రుబ్బేసానండి. మొత్తం ప్రాసెస్ అంతా మీకు అయితే చూపించలేదు, ఎందుకంటే కొంచెం టైం కుదరలేదనమాట. సో పిల్లలకి లంచ్ తీసుకెళ్లాల్సి వచ్చిందనేసి ఇంకా చూపించలేకపోయాను. ఇంకా పచ్చట్లో ఇంకా ఆమ్లెట్ అయితే వేసుకొని ఇంకా నేను మా వారైతే పచ్చట్లోకి ఆమ్లెట్ వేసుకొని తినేసాము. ఇంకా రోట్లో నూరాను అనమాట ఇంకా పచ్చడి అయితే. సో ఇక్కడైతే ఇంకా ఈవినింగ్ రొటీన్ పని అనమాట. మధ్యాహ్నం నుంచి అయితే మధ్యాహ్నం ఏంటండి, ఇంకా పొద్దున్న నుంచి అయితే ఒకటే వర్షము, ఫుల్గాను రావట్లేదు, ఇటు ఆగనన్నా ఆగట్లేదు అనమాట. దబా దబా కురిసినా బాగుండేది, ఇదేమో ఆగనా వద్దా రానా వద్దా అన్నట్టు వర్షం అయితే పడుతుంది అనమాట. పక్కనైతే బట్టలు కూడా ఆరలేదు, పైన అయితే ఇంకా పైకి వచ్చాను, బట్టలు ఆరనియా లేదనేసి ఇంకొచ్చానమాట. ఇంకా సూపర్లాగా అలాగే పడుతూ ఉంది వర్షం అయితే. సో చూడండి ఎంత మబ్బుగా అయితే ఉందో ఫ్రెండ్స్, అసలు చాలా అంటే చాలా మబ్బుగా ఉంది. ఆ చినుకులు అయితే బాగా పడట్లేదండి బాబు, అసలు రానా వద్దా అన్నట్టు వస్తుంది. ఇంకా మనిషి తడవనా వద్దా అన్నట్టు బయట తిరిగిన వాళ్ళు కూడా అలాగే ఉన్నారనమాట. ఇంకా బయట చూడండి, ఇంకా పొద్దున్న నుంచి ఒకటే చినుకులు అనమాట. ఇంకా చినుకులు బేభత్సంగా వర్షం వచ్చేసినట్టు అయితే ఉంది కనిపిస్తుంది. ఇంకెక్కడైతే బట్టలు ఆరినాయని చూద్దామని వచ్చేసరికి ఇంకా ఏమి మాత్రం అసలు ఆరలేదు. సో ఇంకా అట్లాగే ఉంచేసి తర్వాత అయితే తీస్తానమాట. ఇంక ఎప్పుడైతే కిందకి వెళ్ళిపోయి ఇంకా పని అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఇంకా ఇటు సైడ్ ఏదో మాటలు అనిపిస్తుంది అనేసి ఇంకా చూద్దామనేసి ఇంకా వచ్చానమాట. ఇంకా ఇక్కడ ఎవరో లేరు. సో పక్కనైతే ఇంకెవరో ఉన్నారని చూస్తే ఇంకెవరో లేరనమాట. ఇంకా వీళ్ళు అనమాట. ఇంక బండి మీద ఇంకా ఓ మాట్లాడుకుంటూ వస్తుంటే ఇంక నేను ఎవరో అనుకున్నాను, చూస్తే వేరే వాళ్ళు అనమాట. ఇంకా.
ఉన్నాయి మాత్రం పర్ఫెక్ట్గా అయితే ఒకదాని తర్వాత ఒకటి వస్తానే ఉంటున్నాయి అనమాట. ఇంకా వంట చేత ఏముందండి, ఇంకా పొద్దున మార్నింగ్ టిఫిన్ చేసినవి, టీ తాగిన ఇంకా ఇవి బయట అయితే పెట్టేశాను. సింక్లో ఉంటే నాకు వంట చేయడానికి అయితే కొంచెం గలేజ్ గలేజ్గా అయితే నాకు అనిపిస్తుంది అనమాట. అందుకనేసి బయట అయితే పెట్టేస్తాను. సో మధ్యాహ్నం తిన్న ప్లేట్లు కూడా ఇంకా బయటకైతే తీసుకొని వచ్చేసాను. సో ఇక్కడైతే చూడండి, బయట అయితే ఇంకా అంట్లో అయితే వేసేసాను కదా. ఇంక ఇప్పుడైతే పని అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా బయట చూడండి, రోడ్డు అయితే పడనా వద్దా పడనా వద్దా అన్న వర్షానికే రోడ్డు బీభత్సంగా అయితే తడిసిపోయింది. ఇంకెక్కడైతే గిన్నెలు అయితే బయట అయితే వేసేసాను. సో ట్యాప్ కింద అయితే ఇంకా వాటర్ పట్టి ఇంకా అందులో వేసేస్తాను అనమాట. ఎందుకంటే నానబెట్టాను, ఇంకా పాలు తాగిని టీ తాగిని ఉంటాయి కదా, సో వదలవనేసి ఒక 5 నిమిషాల ముందు అయితే ఇంకా వాటర్ పోసి ఇట్లా అట్లా పెట్టేస్తానమాట. సో ఇప్పుడైతే ఇంకా ఇంట్లోకి వెళ్ళిపోయి ఇంకేమన్నా చూసుకొని ఇంకా అందులో వేసేస్తాను. ఇంకా మొత్తానికి అయితే అయ్యే అయినాయి అనమాట, ఎక్కువేం లేదు. ఇంకా పైన బట్టలు అయితే కింద వేసేసాను. పని అయితే ఇంకా స్టార్ట్ చేసుకోవాలి. ఇంకా మా బుడ్డోళ్ళు వచ్చే టైం అయిపోయింది అనమాట. మధ్యాహ్నం బీరకాయ ఫ్రై ఇంకా పచ్చడి ఎట్లా ఉందో నాకైతే కామెంట్ చేయండి.
బయట అంట్లయితే వేసేసాను. ఇంక ఇప్పుడైతే తోమాలన్నమాట. సో పిల్లలు కూడా ఇంకా వచ్చే టైం అయింది. సో వాళ్ళు వచ్చేసరికి ఇంకా పని కూడా కంప్లీట్ అయితే చేసుకుంటానమాట. సో ఇల్లంతా కొంచెం క్లీన్ చేసేసి పని అయితే అయిపోద్ది అనమాట. సో ఇంకా చూసారు కదా వంట ఈరోజు ఏం చేశానో, మీకు నచ్చి చిన్న లైక్ ఇవ్వండి. సో ఇంకా ఇంకా డిఫరెంట్గా ఎట్లా చేయాలో కూడా నాకైతే చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Okay, bye bye.